Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. నమస్కారం, నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఏప్రిల్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో మరోసారి స్వల్ప భూకంపం అయితే సంభవించింది. నిన్న రాత్రి సుమారుగా ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకి కువైట్కి ఈశాన్య దిశలో రెక్టర్ స్కేల్పై సుమారుగా రెండు పాయింట్ ఆరుగా ఈ భూకంప తీవ్రత అయితే నమోదైనట్లు తెలియజేస్తున్నారు. ఇది భూ ఉపరితలానికి ఐదు కిలోమీటర్ల లోతున ఈ ప్రకంపనలు అయితే సంభవించినట్లు తెలియజేస్తున్నారు కువైట్కి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్ ఫర్ సైంటిఫిక్ రీసెర్చ్ వాళ్ళు. సో ఈ మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే తరచుగా ఇలాంటి భూ భూ ప్రకంపనలు అయితే వస్తూ ఉన్నాయి. కాకపోతే తీవ్రత చాలా తక్కువగా ఉన్నాయి. రెండు పాయింట్ ఆరు, మూడు, మూడు పాయింట్ రెండు, మూడు పాయింట్ మూడు, మూడు పాయింట్ ఐదు అంటే ఈ మూడు పాయింట్ ఐదు లోపే వస్తున్నాయి. కానీ మరి ఎందుకు వస్తున్నాయి ఏమిటి అనేటువంటిది మనకైతే తెలియదు. కానీ మొత్తం మీద తరచుగా చూసుకున్నట్లయితే చాలా ఎక్కువగానే ఈ విధంగా అయితే వస్తూ ఉన్నాయి. మరి భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో మరి చూడాలి. కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ వాళ్ళు కువైట్లోని పలు గవర్నరేట్లో ఈ మధ్య కాలంలో పరిశుభ్రత మరియు అనధికార రోడ్ల ఆక్రమణ వీటిని లక్ష్యంగా చేసుకొని తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు కదా. అందులో భాగంగా చాలా వెహికల్స్ తొలగించారు. రీసెంట్గా వీళ్ళు తెలియజేసినటువంటి గణాంకాల ప్రకారం సుమారుగా తొంభై ఏడు వాహనాల్ని అక్కడి నుంచి లిఫ్ట్ చేసినట్లు, అలాగే మూడు వందల ఎనభై అధికారిక హెచ్చరికలు జారీ చేసినట్లు తెలియజేస్తున్నారు. అంటే తొంభై ఏడు వాహనాలు ఎవరైతే వాహనాలు పెట్టకూడని చోట పెట్టిన వాళ్ళు కానీ, లేదంటే రోడ్డు పైన పార్ అంటే ఫుట్పాత్ల పైన పార్క్ చేసిన వాళ్ళు కావచ్చు, అలాగే డ్యామేజ్ అయినటువంటి వెహికల్స్ కావచ్చు, స్క్రాప్ వెహికల్స్ కావచ్చు, అలాంటి వాటిని తొంభై ఏడు వాహనాలని తొలగించినట్టు తెలియజేస్తున్నారు. అలాగే మూడు వందల ఎనభై ఉల్లంఘనలుగా నమోదు చేశారు. అంటే వెహికల్స్ బాగానే ఉంటాయి కానీ పెట్టకూడని చోట వెహికల్స్ పెట్టడం, లేదంటే ఫుట్పాత్ పైన పెట్టడం కానీ, పార్క్ లే పార్కింగ్ లేని చోట పెట్టడం కానీ ఇలాంటివి అనమాట. సో వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈజిప్ట్కి సంబంధించిన ప్రెసిడెంట్ అయినటువంటి అబ్దుల్ ఫతాహ్ ఎల్ సిసి గారు ఎవరైతే ఉన్నారో ఆయన అధికారిక పర్యటనలో భాగంగా నిన్న కువైట్కి చేరుకున్నారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. ఆయన ఆయన యొక్క అధికారిక పర్యటన ముగించుకొని ఇవాళ మధ్యాహ్నం రెండు గంటల తర్వాత ఆయన kuwait నుంచి బయలుదేరి ఆయన సొంత దేశానికి వెళ్ళడం జరిగింది ఈజిప్ట్కి. అయితే ఆయన వెళ్ళేటువంటి సమయంలో కువైట్లోని చాలా రహదారులను అయితే కనుక బ్లాక్ చేయడం జరిగింది. ఎందుకంటే ట్రాఫిక్ ఎలాంటి అంతరాయం కలగకుండా ఆయన వెళ్ళేటప్పుడు రోడ్లన్నీ ఫ్రీగా ఉండాలి కాబట్టి చాలా రోడ్లను అయితే కనుక ఆ సమయంలో బ్లాక్ చేసినట్లు సమాచారం. కువైట్కి సంబంధించినటువంటి ప్రభుత్వ రంగ ఏకీకృత అప్లికేషన్ ఏదైనా ఉందంటే సాహిల్ అప్లికేషన్ చేసి మనందరికీ తెలుసు కదా. ఈ సాహిల్ అప్లికేషన్లో మరికొన్ని కొత్త సర్వీసులను కూడా తీసుకొచ్చారు. నవజాత శిశువుల జనన నమోదుకు సంబంధించినటువంటి సర్వీస్, అంటే అప్పుడే పుట్టినటువంటి పిల్లలకు సంబంధించినటువంటి బర్త్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఎంటర్ చేయడానికి సంబంధించినటువంటి సర్వీస్ అన్నమాట. సో దీన్ని సాహిల్ అప్లికేషన్లు తీసుకొచ్చారు. దాంతోపాటుగా కొన్ని అనుబంధ సేవలు కూడా అందుబాటులో తీసుకురావడం జరిగింది. సో ఆ సేవలు ఏమిటంటే మనకి ఈ పౌర సంఖ్య అంటే సివిల్ ఐడి నెంబర్ అంటాం కదా, ఆ నెంబర్ని కేటాయించడం కావచ్చు, అలాగే బర్త్ సర్టిఫికెట్ని జారీ చేయడం కావచ్చు, సివిల్ ఐడికి సంబంధించిన దరఖాస్తు కావచ్చు, అలాగే పాస్పోర్ట్కి సంబంధించిన దరఖాస్తు కావచ్చు, మరియు వ్యాక్సినేషన్కి సంబంధించినటువంటి అపాయింట్మెంట్ కావచ్చు. అంటే ఈ కొత్తగా పుట్టినటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించినటువంటి ఇలాంటి సర్వీసులు కూడా దాంతో పాటుగా ఈ సాహిల్ అప్లికేషన్ అందుబాటులోకి అయితే తీసుకురావడం జరిగింది. దీని ద్వారా మనం ప్రభుత్వ రంగ ఆఫీసులు ఏవైతే ఉంటే వాటి చుట్టూ తిరిగేటువంటి సమయాన్ని అయితే మనం ఆదా చేసుకోవచ్చు. సాహిల్ అప్లికేషన్ ద్వారా వీటికి మనం అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత వాటికి అప్రూవల్ వచ్చిన తర్వాత సర్టిఫికేట్ కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నాను. సో ఏదైనప్పటికీ సాహిల్ అప్లికేషన్లో చాలా కొత్త కొత్త సర్వీసులు అయితే తీసుకొస్తూ ఉన్నారు. అయితే దాన్ని యూజ్ చేయడమే మనం తెలుసుకోవాలి, అంతే. అన్ని రకాల సర్వీసులు అయితే దానికి మనకి అందుబాటులో అయితే ఉంటాయి. ఇంతకుముందు అయితే అరబిక్లో ఉండేది, మనకు కొద్దిగా ఇబ్బందిగా ఉండేది. కానీ ఇప్పుడు అది ఇంగ్లీష్లో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో ఉన్న సర్వీసులను ఒక్కొక్కటిగా చూడండి. ప్రతి ఒక్క సర్వీసు మనకి అందులో అయితే అందుబాటులో ఉంటాయి. కువైట్కి సంబంధించిన మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్లో కోఆపరేటివ్లో మేనేజర్గా పనిచేస్తున్న ఒక వ్యక్తి ఆయన యొక్క అధికారాన్ని ఉపయోగించి లంచాలు తీసుకున్నాడంట. దీంతో ఆయన ప్రస్తుతానికి అదుపులో తీసుకున్నారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు అయితే రెఫర్ చేశారు. కువైట్కి సంబంధించినటువంటి సెంట్రల్ బ్యాంక్ అంటే సిబికే వాళ్ళు కువైట్లో ఉన్నటువంటి పౌరులు కావచ్చు, ప్రవాసీలు కావచ్చు, ఎవరైనా సరే వారి యొక్క బ్యాంక్ అకౌంట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అంటే మన అకౌంట్ ఉంటుంది, అకౌంట్లో మనకు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండాలి. సో అది రిక్వెస్ట్ అడుగుతుంది, రిక్వెస్ట్ అడిగినప్పుడు మనం అప్డేట్ చేయాల్సి ఉంటుంది. అంటే మనకు సంబంధించిన సివిల్ ఐడి కార్డ్ నెంబర్ కావచ్చు, అలాగే ఇంకా వేరే ఏదైనా సరే అది డీటెయిల్స్ అడిగినప్పుడు కేవైసీకి సంబంధించిన డీటెయిల్స్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఈ కేవైసీ అనేటువంటిది ఎప్పటికప్పుడు మనం అప్డేట్ చేస్తూ ఉండాలి. సో అది ఎప్పటికప్పుడు మనం నోటిఫ్ నోటిఫికేషన్స్ పంపిస్తుంటారు, వాటిని మనం అప్డేట్ చేస్తూ ఉండాలి. ఇది బ్యాంకులు ఈ పని మన దగ్గర చేయించాల్సి ఉంటుంది. సో ఆ విధంగా ఎవరికైనా సరే నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు వాళ్ళు కనుక ఆ ప్రాసెస్ కంప్లీట్ చేయకపోతే అలాంటి వారి యొక్క అకౌంట్స్ ఫ్రీజ్ చేయబడతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీకు కూడా ఎవరికైనా సరే ఇలాంటి కనుక మెసేజ్లు వచ్చినట్లయితే మీరు మీకు సంబంధించినటువంటి ఆ బ్యాంకుకి సంబంధించిన అప్లికేషన్ ఏదైతే ఉంటుందో ఆ అప్లికేషన్ ద్వారా మీరు ఆ అప్డేట్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. లేదు అంటే డైరెక్ట్గా మీరు బ్యాంకుకి వెళ్ళి బ్యాంక్లో అప్డేట్ చేసుకోండి. అంతేగాని ఇంక వేరే ఎవరో చెప్పారని చెప్పేసి లింకులు పంపిస్తే వాటి ద్వారా మాత్రం చేయకండి, మళ్ళీ మీరు మోసపోవడానికి అవకాశాలు ఉంటాయి. మీ సొంతంగా మీరు మీ అప్లికేషన్లో ఏదైనా నోటిఫికేషన్ వచ్చింటే ఆ బ్యాంకుకి సంబంధించిన అప్లికేషన్లో దాని ద్వారా చేసుకోండి. లేదు డైరెక్ట్గా బ్యాంకుకి వెళ్ళి అప్డేట్ చేసుకోండి ఎవరికైతే నోటిఫికేషన్స్ వచ్చి ఉంటే వాళ్ళకి. ఎందుకంటే ఎవరైనా అకామాలు రెన్యువల్ చేసుకున్నప్పుడు కానీ, లేదంటే అడ్రస్లు చేంజ్ అయినప్పుడు కానీ, ఇలాంటప్పుడు వాడికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఆ బ్యాంకులో కూడా అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే అకౌంట్స్ అయితే ఫ్రీజ్ చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇవన్నీ కూడా అంటే అలాగే బ్యాంకులు కూడా ఏమని కోరిందంటే ఎవరైతే ఈ బ్యాంక్ అకౌంట్స్ కలిగి ఉంటారో వారికి సంబంధించిన డేటా మొత్తాన్ని కూడా సెంట్రల్ బ్యాంక్ ఇవ్వమని చెప్పేసి అన్నారు. అంటే వాళ్ళ యొక్క స్టేటస్, ఎన్ని ట్రాన్సాక్షన్ చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు, ఎంత మొత్తంలో చేయడం జరుగుతుంది, ఎంత డిపాజిట్ చేస్తున్నారు, ఎంత విత్డ్రాలు చేస్తున్నారు, ఏమిటి పరిస్థితి, వీటన్నిటికి సంబంధించిన డేటాను కూడా ఇవ్వమని చెప్పేసి కోరింది. ఎవరైనా ఆ డేటాని ఇవ్వడంలో విఫలమైనా సరే, ఎవరైనా ఇలాంటి డీటెయిల్స్ అప్డేట్ చేసుకోవడంలో విఫలమైనా సరే వారిపైన చర్యలు తీసుకోబడుతుంది. అలాగే అకౌంట్స్ కూడా ఫ్రీజ్ చేయబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి ట్రాఫిక్ సంబంధించినటువంటి కొత్త నిబంధనలు అలాగే జరిమానాలు అయితే అమల్లోకి రానున్నాయి కదా. దీన్ని దృష్టిలో పెట్టుకొని దీనికి ముందే ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లోని ఈ అల్ ఖైరాన్ మాల్లో ఒక క్యాంప్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రస్తుతానికి అవెన్యూస్ మాల్లో కూడా కొనసాగుతూ ఉంది. సో ఈ క్యాంప్లో వీళ్ళు చేస్తుందంటే ఎవరైనా సరే ఈ ట్రాఫిక్ సంబంధించినటువంటి బ్లాక్లు ఏదైనా ఉన్నట్లయితే, ట్రాఫిక్ పరంగా ఉల్లంఘనలు పాల్పడి వాళ్ళపైన బ్లాక్ కనుక ఉన్నట్లయితే వాటిని రిలీజ్ చేసుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి వీళ్ళు ఖైరాన్ మాల్లో ఏర్పాటు చేసినటువంటి రెండు రోజులు ఏర్పాటు చేశారు కదా, గురువారం శుక్రవారం. ఆ సమయంలో రిపోర్ట్ ఏమిటనే దాని గురించి తెలియజేయడం జరిగింది. సుమారుగా ఐదు వేల ఏడు వందల ఉల్లంఘనలు అనేటువంటిది క్లియర్ చేసినట్టు తెలియజేస్తున్నారు. సో భారీగానే రెండు రోజుల్లో చాలామంది అయితే కనుక వారికి సంబంధించిన బ్లాక్స్ అయితే కనుక క్లియర్ చేస్తున్నారు. అలాగే డెబ్బై ఐదు వాహనాలని రిలీజ్ చేసినట్లుగా తెలియజేస్తున్నారు. సో డెబ్బై ఐదు వాహనాలు రిలీజ్ చేస్తారు, ఐదు వేల ఏడు వందల ఉల్లంఘన బ్లాక్స్ ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని క్లియర్ చేయడం జరిగింది అదే రోజున. అయితే ప్రస్తుతానికి అవెన్యూస్ మాల్లో కూడా ఇలాంటిది క్యాంప్ అయితే నిర్వహిస్తున్నారు, జరుగుతుంది ప్రస్తుతానికి. సో ఇక్కడ ఎన్ని ఎంతమంది ఈ సర్వీస్ను ఉపయోగించుకుంటారో మరి చూడాలి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి ఒక వీడియోను పంపించడం జరిగింది. మీకు ఆ వీడియో అయితే కనుక నేను ప్లే చేస్తున్నాను, ఒకసారి మీరు జాగ్రత్తగా గమనించండి. ఎవరైతే వెహికల్స్ని ఏదైనా షాపింగ్ మాల్స్కి దగ్గరలో కానీ, లేదంటే ఏదైనా సూకులు కానీ జమియాలు కానీ ఉంటే అలాంటి చోట్ల కానీ నో పార్కింగ్ ప్లేస్లో కనుక వెహికల్స్ని పెట్టారనుకోండి, అలాంటి వెహికల్స్కి పోలీస్ వాళ్ళు వెహికల్స్ యొక్క వీల్స్ని ఈ విధంగా లాక్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళు అక్కడి నుంచి ఇంకా వెహికల్ని తొలగించడానికి కుదరదు. కంపల్సరీగా వీళ్ళు ఆ పోలీస్ వాళ్ళని కాంటాక్ట్ చేసి వాళ్ళు వచ్చి దాన్ని రిలీజ్ చేసి వీళ్ళకి జరిమానా అనేది విధించినంత వరకు వాటిని రిలీజ్ చేయడానికి కుదరదు. సో ఆ విధంగా అయితే కనుక వీల్స్కి లాక్ చేస్తున్నారు. కాబట్టి చూసుకోండి, మీ వెహికల్స్ని మీరు ఎక్కడ పడితే అక్కడ పార్క్ చేయకండి. కేవలం పార్కింగ్కి కేటాయించిన ప్లేస్లు ఏవైతే ఉంటాయో అలాంటి చోట్ల మాత్రమే మీరు పార్క్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ చూసే ముందు ఫ్రెండ్స్, తిరుపతి జిల్లా బాక్రాపేటలో లక్ష్మీ గ్రానైట్స్ అని చెప్పేసి ఒక గ్రానైట్ షాప్ ఉంది. వీళ్ళు గ్రానైట్స్ని అమ్మడమే కాకుండా లేయింగ్ అవుట్ చేస్తారు. మంచి సర్వీస్ ఇతనికి అందిస్తున్నారండి. మీకు తిరుపతి జిల్లాలోనే కాదు, తిరుపతి కావచ్చు, చిత్తూరు కావచ్చు, కడప కావచ్చు, అన్నమయ్య కావచ్చు, ఎక్కడైనా సరే మీకు ఎవరికైనా సరే గ్రానైట్స్ కనుక కావాలనుకున్నటువంటి లేదా మార్బల్స్ కనుక కావాలనుకున్నటువంటి మంచి సరసమైన ధరలకే వీళ్ళు అందించడం జరుగుతుంది. మీరు కావాలంటే ఆ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు, వాళ్ళు పూర్తి వివరాలు మీకు అందిస్తారు. మీ అడ్రస్ చెప్తే మీ ఇంటి దగ్గరికి వచ్చి వాళ్ళు మార్బల్స్ అందించడమే కాకుండా వాళ్ళు డైరెక్ట్గా లేయింగ్ అవుట్ చేయడం జరుగుతుంది. అంటే వాటిని కూడా పర్చేస్తారు, మీకు నీట్గా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇంట్లో వారి మనుషులు కూడా పనిచేయడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎవరికైనా సరే మార్బల్స్ కానీ గ్రానైట్స్ కానీ కావాలనుకున్నటువంటి సరసమైన ధరలకి మీకు డిస్కౌంట్ నెంబర్కి ఏదైనా కాల్ చేయండి. సో ఇతను యాక్చువల్లీ గతంలో కువైట్లో ఉండేవారు, దాని తర్వాత ఇంటికి వెళ్ళి బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయడం జరిగింది. చాలా సంవత్సరాల నుంచి దీన్ని అయితే రన్ చేస్తున్నారు. గతంలో కూడా మనం వీడియోలో చాలాసార్లు చెప్పడం జరిగింది. మన వీడియోలో చెప్పడం చెప్పడం జరిగిన తర్వాత చాలామంది వీళ్ళ దగ్గర నుంచి సర్వీస్ అయితే పొందడం జరిగింది. పొందిన వాళ్ళందరూ కూడా పాజిటివ్గానే మనకి కామెంట్స్ ఇతనికి ఇచ్చారు. సో మంచి సర్వీస్ ఇతనికి ఇచ్చారు ఇచ్చారండి. సరసమైన ధరలకే మాకు అంది అందించారు. సో మంచి క్వాలిటీ కూడా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి మీకు ఎవరికైనా సరే గ్రానైట్స్ కానీ మార్బల్స్ కానీ కావాలనుకుంటే ఆ నెంబర్లో కాంటాక్ట్ చేయండి, పూర్తిగా కనుక్కోండి. మీకు నచ్చితే కనుక వారిని పిలిపించుకొని మీరు ఆ సర్వీస్ అయితే కనుక పొందొచ్చు. దుబాయ్లో మన తెలుగు వాళ్ళు ఒక ఇద్దరు పాకిస్తానీ వ్యక్తి చేత హత్య గావించబడ్డారు. ఇది చాలా విషాదకరమైనటువంటి సంఘటన. కాకపోతే ఇది కొద్దిగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దీనికి సంబంధించిన వివరాలుగా మనం చూసుకున్నట్లయితే దుబాయ్లోని ఒక ప్రముఖ బేకరీలో మన తెలుగు వాళ్ళు కొంతమంది పనిచేస్తున్నారు. అలాగే పాకిస్తాన్కి సంబంధించిన వ్యక్తి కూడా పనిచేస్తూ పనిచేయడం జరుగుతూ ఉంది. ఈ పనిచేస్తున్న క్రమంలో వీళ్ళ మధ్య కొద్దిగా ఈ మతపరమైనటువంటి కొన్ని భావాలు అయితే రావడం జరిగింది. సో అక్కడ కొద్దిగా మాటల యుద్ధం అయితే జరిగింది. దాని తర్వాత ఆ పాకిస్తాన్ వ్యక్తి ఏం చేస్తారంటే ఈ తెలంగాణకు సంబంధించిన ఇద్దరు వ్యక్తులకి ఇద్దరు వ్యక్తులపైన కత్తితోటి దాడి చేశాడు. సో వాళ్ళిద్దరు కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇంకొక ఇద్దరికి మాత్రం తీవ్రమైన గాయాలయ్యాయి. వారిని కూడా హాస్పిటల్కి అయితే తరలించారు. ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వాళ్ళు వచ్చి ఒకరు నిర్మల్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రేమ్ సాగర్గా చెప్తున్నారు. ఇంకొక అతను వచ్చి జగిత్యాలకు సంబంధించినటువంటి శ్రీనివాస్. వీళ్ళిద్దరు కూడా ప్రాణాలు కోల్పోయారు. అయితే ఇందులో ఈ ప్రేమ్ సాగర్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారి యొక్క విషాదకరమైన సంఘటన ఇంకోటి ఏమిటంటే, ఈ సంఘటన జరిగింది వచ్చి శుక్రవారం. శుక్రవారం రోజునే వాళ్ళ బావకి యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఉన్నారు. అంతకు రెండు రోజుల క్రితమే వాళ్ళ నాన్నమ్మ చనిపోయి అంత్యక్రియలుగా నిర్వహించడం జరిగింది. సో అలాంటి విషాదకరమైనటువంటి సంఘటనలో వాళ్ళ ఫ్యామిలీ అంతగా దుఃఖంలో ఉంటే అదే సమయంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. దానివల్ల వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ సమాచారాన్ని తొందరగా అందించలేదు. అయితే ఇది శుక్రవారం జరిగింది. మరి ఏ కారణం చేతనో తెలియదు కానీ ఆలస్యంగా ఇది వెలుగులోకి వచ్చింది. మరి మధ్యలో ఏం జరిగిందో మనకైతే తెలియదు. ఇవాళ మాత్రమే ఈ న్యూస్ అయితే కనుక అప్డేట్ అయ్యింది. సో ఇది చాలా దారుణం అండి. సో వాళ్ళు అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు చెప్తుంది ఏంటంటే, ఇక్కడ బేకరీల వీళ్ళ మధ్య గొడవ ప్రారంభమైంది. ప్రారంభమైనప్పుడు వాళ్ళు పాకిస్తాన్కి సంబంధించిన వ్యక్తి ఏం చేశాడంటే ఆవేశంతో ఈ మతపరమైనటువంటి కొన్ని వాటిని ఏమంటారంటే అతనికి వాళ్ళ దేశం పైన ఉన్నటువంటి ప్రేమ లేదంటే ఆ మతపైన ఉన్నటువంటి ప్రేమతో కానీ వీళ్ళ మధ్య జరిగిన గొడవ కారణంగా వీళ్ళని కత్తితోటి పొడవడం, పొడిచిన తర్వాత పాకిస్తాన్ జిందాబాద్ అనడం, అలాగే జిహాద్ అని చెప్పడం, ఇలాంటి నినాదాలు అయితే చేశాడని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ పాకిస్తాన్కి సంబంధించిన వ్యక్తి చేతిలో ఇద్దరు వ్యక్తులు అనవసరంగా ప్రాణాలు కోల్పోవడం అంటే చాలా బాధాకరం. ఇది భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు అయితే ఇంకా పునరావృతం కాకూడదని చెప్పేసి మనం కోరుకుందాం. ముఖ్యంగా మనం అందరం ఏంటంటే బయట దేశాల్లో ఉన్నాం. బయట దేశాలకు వచ్చింది ఎందుకు వచ్చాం? పని చేసుకోవడానికి వచ్చాం. సో ఇక్కడ ఈ కులము మతము ఇవన్నీ కూడా మనం చూసుకోకూడదు. నువ్వు ఏ దేశానికి సంబంధించిన వాడివి, నువ్వు ఈ కులమా, నీది ఆ కులమా, నీది ఇది మతమా ఆ మతమా, ఇవన్నీ ఎందుకండి? అందరం కలిసి వచ్చిండేది పని చేసుకోవడానికి వచ్చినాం. మనం వచ్చిండేది కూడా ఎక్కడికి వచ్చినాం? ఒక ముస్లిం కంట్రీలోకి వచ్చినాం. సో అలాంటప్పుడు ఇంకా కుల మతాలతో పని ఏముంటుందండి?
సో ఇంటి దగ్గర ఉన్నప్పుడు లేదంటే మన ఊర్లో ఉన్నప్పుడు ఆ పట్టింపులు ఏదైనా ఉంటే ఏదో కొంతమందికి ఉండొచ్చేమో, కానీ మనం బయట పనిచేస్తున్నప్పుడు ఒక సంస్థలో కానీ లేదంటే ఒక ఊర్లో కానీ ఒక బయట బయట దేశాలకు వెళ్ళినప్పుడు కానీ ఎక్కడైనా సరే నలుగురితో కలిసి పనిచేస్తున్నప్పుడు కుల మతాలు కానీ ఇలాంటి వాటి గురించి పట్టించుకోకూడదు ఎట్టి పరిస్థితుల్లో కానీ. పట్టించుకుంటే మనం ఎక్కడ కానీ మెలగలేం. కాబట్టి దయచేసి మనం బయట దేశాల్లో ఉన్నప్పుడు ఈ కులాల గురించి పట్టించుకోకండి, మతాల గురించి కానీ పట్టించుకోకండి. కేవలం మనం మనం చేస్తున్నటువంటి జాబు వీటిపైన దృష్టి పెట్టండి, మన ఫ్యామిలీ పైన దృష్టి పెట్టండి. నాలుగు డబ్బులు సంపాదించుకున్నాం, ఇంటికి వెళ్ళాము అన్నట్టు ఉండాలి. కానీ ఈ కులాలు మతాలు వీటిని పట్టించుకుని అనవసరంగా ఇలాంటి చూడండి ఇప్పుడు ఏమైంది పరిస్థితి పాపం వాళ్ళకి. సో ఇలాంటి మరొకసారి పునరావృతం కాకూడదని చెప్పేసి నేను ఇతనికి ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఒక పిల్లవాడికి హెల్ప్ అయితే కనుక కావాలని చెప్పేసి అంటున్నారు. ఆ పిల్లవాడికి బ్రెయిన్లో కొద్దిగా ప్రాబ్లం అయితే వచ్చింది. దాని కారణం చేత కాళ్ళు చేతులు సరిగ్గా యాక్టివ్గా ఉండవు అబ్బాయికి. దీనికి సర్జరీకి కాను కొంత అమౌంట్ అయితే అవుతుంది. కాకపోతే ఆ అబ్బాయి యొక్క తండ్రి అంత డబ్బులు వెచ్చించలేనటువంటి పరిస్థితి. అతను ఆటో డ్రైవరు, అంత డబ్బులు అయితే అతని దగ్గర లేదు. సో దీనికి సంబంధించిన వీడియో కూడా మీకు నేను ప్లే చేస్తాను. ఆ వీడియోలో మీకు డీటెయిల్స్ అన్నీ కూడా ఉన్నాయి, అకౌంట్ నెంబర్ అవన్నీ కూడా. సో మీరు ఎవరైనా సరే హెల్ప్ చేయాలనుకుంటే కనుక ఆ చిన్నారికి హెల్ప్ చేయొచ్చు మీరు. చాలా చిన్న పిల్లవాడు అండి పాపం. సో పిల్లవాడు అయితే చాలా బాగున్నాడు చూడడానికి కూడా. కాకపోతే చిన్న ప్రాబ్లం, మరి అది ఎందుకు వచ్చిందో మరి ఆ దేవుడికి తెలియాలి. సో ఏదైనప్పటికీ ఆ డబ్బులు కూడా కొద్దిగా తక్కువే చెప్తున్నారు. ఆ అమౌంట్ కనుక అరేంజ్ చేసుకోగలిగితే అబ్బాయికి సర్జరీ చేయడం జరుగుతుంది. దాని ద్వారా ఆ బాబుకి ఆ ప్రాబ్లం కూడా నయమై మంచి భవిష్యత్తుని అయితే పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే సాయం చేయదలిస్తే కనుక మీకు నేను డిస్ప్లేలో ఆ పిల్లవాడికి సంబంధించిన వీడియోని కనుక ప్లే చేస్తాను. ఆ వీడియోలో అన్ని డీటెయిల్స్ ఉంటాయి. దాని ప్రకారం మీరు అబ్బాయికి హెల్ప్ చేయొచ్చు.
మీరు చేసే ఒక షేర్ వల్ల ఈ అబ్బాయి ప్రాణాలు అయితే కాపాడొచ్చు. ఈ అబ్బాయి పేరు మొహమ్మద్ అద్నాన్. రైల్వే కోడూరు సత్రానికి చెందిన అబ్బాయి. సెలబ్రల్ పాలసీ అనే వ్యాధి చాలా బాధపడుతుంది. బ్రెయిన్ కి డ్యామేజ్ అవడం వల్ల బాడీలో స్ట్రెంత్ లేదు, సరిగ్గా కూర్చోలేడు, సరిగ్గా నడవలేడు. ఇప్పుడు ఈ పెద్ద పెద్ద హాస్పిటల్స్ అనేది తిరిగారంట. ఆపరేషన్ చేసిన దానికి ఎయిట్ లాక్స్ నుంచి ట్వెల్వ్ లాక్స్ అవుతారన్నారంట డాక్టర్స్. ఇది చాలా అంటే చాలా పూర్ ఫ్యామిలీ. పిల్లోడు తండ్రి అయితే ఒక ఆటో డ్రైవర్, ఒక్కగాన ఒక కొడుకు. మన వంతు మన సహాయం అయితే మనం చేద్దాము. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఈ వీడియో. చేసే ఒక హెల్ప్ వల్ల ఈ అబ్బాయి ప్రాణాలు అయితే కాపాడొచ్చు. బ్యాంక్ డీటెయిల్స్, ఫోన్ పే నెంబర్ అనేది పెట్టాను. మీకు తోచినంత సహాయం అనేది చేయండి. సహాయం చేసేదానికి మీ దగ్గర ఏం లేకపోతే పది మందికైనా షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల వాళ్ళలో ఒకరు హెల్ప్ చేస్తారు. వాట్సాప్ గ్రూపుల్లో, వాట్సాప్ స్టేటస్ లో, ఇన్స్టా స్టోరీలో అనేది పెట్టండి.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు బయాన్ ప్రాంతం నుంచి. వీళ్ళకి ఒక ముస్లిం డ్రైవర్ కావాలని చెప్పేసి అంటున్నారు. కువైట్లో ఉండి పాత వ్యక్తిగా ఉన్నటువంటి ముస్లిం ఎవరైనా ఉంటే కావాలి, నూట నలభై దినాలు జీతం ఇతనికి ఇస్తామని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరైనా సరే kuwait వాళ్ళ ఇంట్లో పని చేయడానికి ఇంట్రెస్ట్ కలిగినటువంటి ముస్లిం డ్రైవర్స్ ఎవరైనా ఉంటే కనుక మీకు డిస్ప్లేలో అయితే నెంబర్ ఇచ్చానో నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు.
ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు, ఒక దివానీలో పని చేయడానికి ఒక మనిషి కావాలని చెప్పేసి అంటున్నారు. ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య వయసు గల వాళ్ళు మాత్రమే కావాలని చెప్పేసి అంటున్నారు. మంచి జీతం అయితే అనుకుంటుందంటే దీనికి సంబంధించిన పూర్తుల కోసం మీకు డిస్కౌంట్ నెంబర్ కాల్ చేసి పూర్తులు కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి జహ్రా ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక kuwait వాళ్ళ ఇంట్లో క్లీనింగ్ కోసం అని చెప్పేసి ఒక వర్కర్ కావాలని చెప్పేసి అంటున్నారు. అయితే వీళ్ళు కొత్త వీసా ఇస్తామని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరికైనా సరే kuwait వాళ్ళ ఇంట్లో క్లీనింగ్ కోసం అని చెప్పేసి పని చేసుకోవడానికి రావడానికి ఎవరికైనా ఇండియా నుంచి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు వాళ్ళకి సమ్మతం అయితేనే రావడానికి ప్రయత్నించండి. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అందులో చక్రవర్తుల సుశాంత్ వర్మ ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. మరియు అబ్దుల్ అజీం ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. వీరిద్దరికీ నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait ఐదున్నర మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై తొమ్మిది దినార్ల నాలుగు వందల యాభై రెండు పిల్స్గా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై రెండు దినార్ల నూట పద్దెనిమిది పిల్స్గా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉంటే అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.